Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు recipe new year special eggless sponge rava cake. ఈ రవ్వ కేక్ చాలా చాలా బాగా వస్తుంది, చాలా ఫ్లఫీగా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా తయారు చేయొచ్చు.
ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని మనం మెత్తగా మిక్సీలో వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బొంబాయి రవ్వ మొత్తాన్ని దీంట్లో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు బొంబాయి రవ్వ మొత్తాన్ని మనం ఇట్లా పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ వేసుకొని పెట్టాం కదా, దీంట్లో మనం టీ గ్లాస్ అన్ని పాలు పోసుకొని కలుపుకుందాం. ఇప్పుడు పాలన్నీ పోసేసి ఇట్లా కలిదిప్పేసేసుకొని ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసేసుకొని ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పంచదార తీసుకోవాలి. ఇప్పుడు కప్పు రవ్వకి మనం త్రీ బై ఫోర్త్ పంచదార తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు ఆయిల్ కూడా పోసేసుకుందాం. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు మనం హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. మనం ఎగ్లెస్ కేక్ చేస్తున్నాం కాబట్టి పెరుగు కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మంచి పేస్ట్ లాగా తయారైపోయింది. ఇప్పుడు ఇది మనం రవ్వలో వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక కలిపిన రవ్వ పాలు వేసి కలిపి పెట్టాం కదా, దీంట్లోనే ఈ బ్యాటర్ మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక జల్లెడ తీసుకుని దాంట్లో మూడు స్పూన్ల మైదా వేసుకోవాలి. మూడు స్పూన్ల మైదా వేసేసుకుందాం. Half teaspoon baking soda, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం బ్యాటర్ వేసుకున్నాం కదా, దాంట్లోనే ఇది జల్లిచ్చేసుకుందాం. ఈ పొడినంతా జల్లిచ్చేసుకుందాం. Half teaspoon vanilla essence. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇది రవ్వతో చేస్తున్నాం కాబట్టి దీంట్లో ఉండలేం లేకుండా మనం బ్యాటర్ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీని మొత్తాన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దీంట్లో మనకి పాలు ఏమైనా తగ్గినా కొంచెం ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట. ఇంకొంచెం పాలైనా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుంటూ బ్యాటర్ మొత్తాన్ని బాగా స్మూత్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ మొత్తాన్ని బాగా కలిపేసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో టూటీ ఫ్రూటీ కొన్ని వేసుకోండి, రెడ్వి గ్రీన్వి. ఇప్పుడు కలర్ఫుల్ కోసం రెడ్వి గ్రీన్వి కొన్ని వేసేసుకొని మనం మొత్తం మిక్స్ చేసేసుకుందాం. మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కేక్ చేసే బ్యాటర్ తీసుకొని దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం ఇలా అప్లై చేయండి.
ఇలా బౌల్ మొత్తం అప్లై చేస్ చేసుకొని పెట్టుకోవాలి. మనం నెయ్యి అప్లై చేసిన తర్వాత దీంట్లో కొంచెం మైదా అట్లా జల్లేసేసి మొత్తం ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మొత్తాన్ని మైదా అంతా ఇట్లా గిన్నెకి పట్టేలాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మైదా మొత్తం ఇట్లా గిన్నెలో అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని మనం కేక్ బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ అంతా వేసుకున్న తర్వాత పైన కూడా ఈ టూటీ ఫ్రూటీ మొత్తం ఇట్లా డెకరేషన్ లాగా వేసుకుని చాలా బాగుంటుంది, చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ ఉన్న అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత లైట్గా ట్యాప్ చేయండి, బుడగలు ఏమైనా ఉన్నా మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని మనం అడుగున సాల్ట్ వేసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని కేక్ బ్యాటర్ని పెట్టేసుకున్నాం. ఇప్పుడు కేక్ బ్యాటర్ వేసుకుని మనం ఈ బౌల్ అంతా పెట్టేసుకొని దీని మీద మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు దీనికి రబ్బరు విజిల్ లేకుండా థర్టీ టు ఫార్టీ మినిట్స్ మనం సన్న మంట మీదే ఉంచుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు అయిన తర్వాత మధ్య మధ్యలో తీసి మూత తీసేసి కేక్ బ్యాటర్ తయారైందో లేదో చూసుకోవచ్చు. ఇప్పుడు ఫార్టీ మినిట్స్ అయిపోయింది, కేక్ ఉడికిందో లేదో చూసుకో చూద్దాం. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని దీంట్లో ఇట్లా గుచ్చేసి తీస్తే అతుక్కోకుండా ఉంటే కేక్ రెడీ అయిపోయినట్టే. మొత్తం కేక్ అంతా బాగా ఉడికిపోయింది, అసలు ఎక్కడా అంటుకోవట్లేదు. ఇంకా పొయ్యి ఆపేసి ఇది ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ చల్లారింది కేక్. దీన్ని మనం సైడ్న కత్తితో ఇలా అనేసేసి మనం కేకుని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కేక్ మీద ఒక ప్లేట్ ఇలా పెట్టి ఇలా తిప్పేసుకోండి. కేక్ నీట్గా అతుక్కోకుండా బాగా వచ్చింది. ఇదిగోండి, చాలా స్పాంజీగా స్మూత్గా చాలా బాగా వచ్చింది. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఎగ్లెస్ rava cake ready. New ఇయర్కి ఇంట్లోనే ఇట్లా రవ్వ కేక్ చేసి పెట్టండి, చాలా చాలా ఎమ్మీగా చాలా చాలా బాగుంటుంది. కేక్ చాలా బాగా వచ్చింది, చాలా స్పాంజీగా చాలా బాగుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
సూపర్ ఉందమ్మా.
చాలా టేస్ట్గా చాలా ఎమ్మీగా చాలా బాగుంది. సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ రవ్వ కేకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రేపు వచ్చే న్యూ ఇయర్కి కంపల్సరీ ఇట్లా ఇంట్లోనే కేక్ చేసి పెట్టండి, పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.